విమానం ఎక్కితే కళ్ళకు గంతలు కడతారా?
అమ్మ ఇవాళ ఏం చేస్తున్నావే?
ఇవాళ sorakai Sarvapindi పెడతాను మనకు. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు వేసిన, ఇంత జీలకర్ర వేసిన, వక్క ముక్క దంచి కొన్ని పల్లీలు వేస్తాను. బియ్యపిండి, పల్లీలు, ఇక నువ్వులు వేసుకోవాలి, జీలకర్ర, 4 రిక్కల కల్జమాకు వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి. వక్క ముక్క దంచిన పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ పేస్టు, జీలకర్ర, కొంచెం ఉప్పు వేసుకోవాలి, కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలి, కొంచెం అంత కారం వేస్తాను. ఒకసారి మా కారపొడి వాడి చూడండి, చూసినాకనే నమ్మండి. ఎందుకంటే మా కారపొడి మీద మాకంత నమ్మకం ఉన్నది. వ్యక్తి కళ్ళకు గంతలు కడతారా?
ఎవరున్నారు?
చిన్నప్పుడు అని చూడనియరా, ఇటే చూడండి.
అటు చూడద్దు, అటని చూస్తే కళ్ళ తిరిగి కింద పడతామని భయం.
పడతామా? అబ్బో అయితే అద్దు. విమానం సప్పుడు అయితే అంటే ఉరికొచ్చేది నేను. ఉరికొచ్చి చూసి బో విమానం పోతుంది.
ఇంతేనే sarvapindi అన్న చేతికి మనిషి ఉంటే విక్కొని తినడం అవుతుంది. sarvapindi ఆనే కాకపోని చిన్నుడైతే పక్క మనం.
sorakai Sarvapindi పెట్టుడు అయిపోయింది. 2-3 గిన్నెలు అయితే రాలేదు. రాకుంటే ఇంకా కొంచెం బియ్యం పిండి కలిపి గట్టిగా పిసికి చేసిన. టేస్ట్ ఎట్లుంటుందో చూస్తాము. చూడన్నా చూడన్నా చూడన్నా,
చూడు, ఇరవకుండా తింటావా?
విడత ఖరాబ్ కదా చింటూ.
అట్టే దాచిపెట్టుకుని ఫ్రిడ్జ్లో మ్యూజియంలో పెడతావా మరి?
మస్తున్నది,
మంచుకున్న మంచిగా లేకపోయినా మంచుకున్నా.
మంచిగున్నది, టేస్ట్గా ఉన్నది. కానీ కిత్తమ్మ మనవానికి చూడుతూ.